Praise the Lord. Welcome to కృపావార్త సమయం. మరొక నూతన దినంలోనికి దేవుడు మనల్ని ప్రవేశపెట్టాడు. ఈ దినము శనివారము. ఈ చివరి దినానికి, వారంలో చివరి దినానికి మనం వచ్చేసాము. మనము ఎంతో త్వర త్వరగా దినములు గడిచిపోతున్నట్లుగా అనిపిస్తున్నాయి కదా. దేవుడు ఎంత కృపచేత మనల్ని కాపాడుతూ ఉన్నాడు. ఇన్ని దినములు దేవుడు మనల్ని కాచి రక్షించాడు. దేవాది దేవునికి వందనములు. మా తన్ ఈ దినము ఆ దేవాది దేవుడు మనకిచ్చినటువంటి గొప్ప కృపావార్తను బట్టి ఆ దేవునికి వందనం చెల్లించుకుంటూ ఈ దినం కృపావార్తను ధ్యానిద్దాం. ఈ దినం కృపావార్త ఏమిటంటే మొద కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక పదవ అధ్యాయము పన్నెండవ వచనము. తాను నిలుచుచున్నానని తలంచుకొనువాడు పడకుండునట్లు జాగ్రత్తగా చూచుకొనవలెను. అపొస్తలుడైన పౌలు గారు ఈ మాటలు రాస్తూ ఉన్నారు. ఈ వాక్యాన్ని బట్టి దేవునికి వందనములు. మన జీవితాలలో మన మనము ఎలా ఉన్నాము, మన యొక్క ప్రార్థనా జీవితం, ప్రాముఖ్యంగా ప్రార్థనా జీవితం, మిగతా అన్ని విషయాల గురించి కూడా మరి పౌలు గారు చెప్పారు. అయితే నేనైతే ప్రార్థనా జీవితం గురించి ఆలోచిస్తున్నాను. మనము ప్రార్థనా జీవితంలో ఎలా ఉన్నాము, పడిపోతున్నామా? ప్రార్థనా జీవితం సరిగా లేకపోతే మనము మిగతా అన్ని విషయాలలో బాగున్నా కూడా మనం ప్రార్థనా జీవితం మనకు సరిగా లేకపోతే మన జీవితంలో సంతోషం ఉండదు. మన జీవితంలో మనం అడిగినవి దేవుని నుంచి మనం పొందుకోలేము. మనం అడిగితే కదా. ప్రార్థనా జీవితం లేకపోతే మనం ఎలా అడుగుతాము? ప్రార్థనా జీవితం అంటే మనం పరిశుద్ధంగా దేవునితో సహవాసం కలిగి ఉండడం కదా. ప్రార్థనా జీవితం అంటే మనల్ని మనం ప్రత్యేకపరుచుకొని పరిశుద్ధంగా దేవునితో గడపడమే కదా. మరి అది లేకపోతే మనము చాలా కష్టపడతాము. అయితే అందుకే ప్రా సాతానుడు, అపవాది చాలాసార్లు మనల్ని ప్రార్థనా జీవితం నుంచి దూరపరచాలని చాలా ట్రై చేస్తూ ఉంటాడు అనేక మార్లు. మొన్న మొన్నటి దినాన మనము ధ్యానించుకున్నాము. మరి అపోస్తుల కార్యముల గ్రంథంలో పౌలు, శీల వీరిద్దరు కూడా ప్రార్థనా స్థలమునకు వెళ్తున్నారు. వెళ్తూ ఉంటే పుతోను అను దయ్యం పట్టినదై ఒక అమ్మాయి, ఒక చిన్న అమ్మాయి త వారికి ఎదురు వస్తుంది. ఆమె వారి గురించి చాలా గొప్పగానే చెప్తూ ప్రతిరోజు అనేక దినములు చేస్తూ ఉంది. అంటే అనేక దినములు వారిని ఆటంకపరుస్తూ ఉంది. సా అంటే అపవాది, ఆమెలో ఉన్నటువంటి అపవాది ఆ విధంగా వారిని ఆటంకపరుస్తూ ఉన్నాడు. వారు ఎక్కడికి వెళ్తున్నారు అంటే ప్రార్థనా స్థలానికి వెళ్తున్నారు. కాబట్టి ప్రార్థనా స్థలానికి వెళ్లకుండా, ప్రార్థనా స్థలానికి వెళ్ళినప్పుడు వాళ్ళు డిస్టర్బ్ అయిపోయి వాళ్ళు సరిగ్గా ప్రార్థన చేయకూడదు. ప్రార్థన అనేది మనము హృదయపూర్వకంగా చేయవలసినది. పూర్ణ హృదయంతో మనం దేవునితో గడపవలసినటువంటి సమయం. అయితే ఆ సమయంలోనే ప్రా సాతానుడు చాలా డిస్ట్రాక్షన్స్ తీసుకొస్తాడు. మనము దేవునితో గడపడం అతనికి ఇష్టం లేదు. ఎందుకంటే మనము దేవునితో గడిపితే దేవునితో సారూప్యం గలవారమై ఉంటాము. దేవుని పోలికను మనం తెచ్చుకుంటాము. దేవునిలాగా పవిత్రంగా ఉంటాము. కాబట్టి అది దేవుని అది అపవాదికి ఇష్టం లేదు. కాబట్టి అతడు మనం ప్రార్థన చేయకుండా చాలాసార్లు ఆపుతూ ఉంటాడు. అనేక దినములు ఆ అపవాది ఆమె వారిని ఆపుతూ, అంటే ప్రార్థనా స్థలమునకు వెళ్తున్నప్పుడంతా డిస్టర్బ్ చేస్తూ ఉంది. మరి అలాంటి పరిస్థితులలో వారు అయితే జయించుకున్నారు. ఎందుకంటే ఆ జయించడం వల్ల వారికి ఎంతో కష్టం వచ్చింది. అది కూడా ఎందుకు? సాతానుడే వాళ్ళను కూడా ప్రేరేపించి ఆ విధంగా వారిని పట్టుకొని వారు గా దందులు వేయడానికి, గాయపరిచి చెరసాలలో వేయడం ఇవంతా కూడా జరిగింది. వారు వారిని ఎంత భయంకరంగా వస్త్రములు లాగివేసి కొట్టారంట, చాలా భయంకరంగా హింసించారు. తర్వాత కాళ్ళకు బొండ వేసి మరి ఆ జైలులో పడేశారు. అసలు ఎంత భయంకరం తెలుసా? కాళ్ళకి బొండ వేస్తే, కాళ్ళకు బొండ వేయడం అంటే ఒక చెక్క ముద్దు లాంటిది పెద్దది, అందులో రంధ్రాలు ఉంటాయి. ఒక కాలు ఒక రంధ్రంలో, ఇంకొక కాలు ఇంకొక రంధ్రంలో పెట్టేస్తారు. ఇంకా కాళ్ళు కదల్చడానికి ఉండదు. వాళ్ళు కూర్చొని ఉంటారు. అదే చేతులకు సంకెళ్ళు కూడా వేశారు. వాళ్ళు ఎలా కదలలేని పరిస్థితి అయినప్పటికీ కూడా వారు చూసారా, వారు ఎంత గొప్పగా దేవుణ్ణి స్తుతిస్తూ వచ్చారు. ఆ విధంగా స్తుతించడం వలన వారి యొక్క బంధకాలు ఊడిపోయాయి. ఆ ఖైదీ ఆ అసలు ఆ చెరసాల చెరసాల డోర్సే ఓపెన్ అయిపోయాయి. అంత గొప్పగా, అంటే ఒక భూకంపం లాంటిది కలిగింది. అంత గొప్పగా మరి దేవుని యొక్క శక్తి అక్కడ కనిపించడం అందరూ చూశారు. మరి ఆ చెరసాల అధికారి అయితే వెంటనే రక్షణ పొందుకున్నాడు. అంత గొప్పగా అక్కడ పరిచర్య జరిగింది. అపవాది అనుకున్నాడు, వీళ్ళని ఆపి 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 నేను ఏదో జయించాలనుకున్నాడు. అపవాది ఎప్పుడు కూడా ఫెయిల్ అవుతాడు. అయితే మనం స్ట్రాంగ్ ఉండాలి. మరి పౌలు సీలలు ఎంత స్ట్రాంగ్గా ప్రార్థనలో ఉన్నారు, అదేవిధంగా మనం కూడా ఉండాలి. దేవుని స్తుతించడంలోనూ, ప్రార్థించడంలోనూ, ఆరాధించడంలోనూ మనం ఎల్లప్పుడూ కూడా చాలా ఫర్వెంట్గా, ఎప్పుడు కూడా వదలకూడదు, పట్టు వదలకుండా మరి ఎప్పుడు కూడా ఎడతెగక ప్రార్థన చేసేవారంగా మనం ఉండాలి. కాబట్టి అలాంటి కృప దేవుడు మనకి ఇవ్వాలని, నిత్యము మనము పరిశుద్ధాత్మను పొందుకొని ఉండాలి అంటే మనము నిత్యము దేవునితో సహవాసం కలిగి ఉండాలి, ప్రార్థన చేస్తూ ఉండాలి. చాలా డిస్ట్రాక్షన్స్ వస్తాయి, చాలా డిస్ట్రాక్షన్స్ వస్తాయి. మనకు పాత నిబంధన గ్రంథంలో కూడా మనం చూసినట్లయితే యోసేపుని గురించి ఆలోచిస్తే యోసేపు యొక్క పరిస్థితి ఎలా ఉందంటే, ఆ పోతీఫరు భార్య ఏ విధంగా ఆమె అతన్ని శోధిస్తూ వచ్చింది మనం చూస్తాము. యోసేపు యవనస్తుడు, చిన్న చిన్నవాడు. అతడు అన్యాయానికి గురయ్యాడు కదా. తన సహోదరుల చేతిలోనే అతడు మరి ఆ గోతిలో తోయబడ్డాడు. ఆ తర్వాత అతన్ని బయటికి తీసి వారు దయదలిచి అతన్ని చంపకుండా ఏదో ఒక ఐగుప్తీనికి ఎవరికో అమ్మివేశారు. అయితే ఆ ఐగుప్తీలు తీసుకొని వచ్చి ఇష్మాయిలీలకు అమ్మివేస్తే ఇష్మాయిలీలు తీసుకొచ్చి ఐగుప్తును ఐగుప్తులో ఒక రాజ సంరక్షక సేనాధిపతి అయిన పోతీఫరు అనే వ్యక్తి దగ్గరికి పెట్టారు. అమ్ అమ్మేశాడనమాట. అమ్ అమ్మేశారు వాళ్ళు. అమ్మేస్తే అక్కడ యెహోవా యోసేపునకు తోడై ఉండెను. అంటే యోస్ యోసేపుకు దేవుడు ఎందుకు తోడై ఉన్నాడు అంటే అతడు బహుశా ఎల్లప్పుడూ కూడా దేవునితో సహవాసం కలిగి ఉన్నాడు. అతడు అంటే ఆ కాలంలో మరి ఇప్పట్లాగా ప్రార్థన అని ప్రత్యేకంగా మరి అక్కడ లేదు. కానీ దేవునితో సహవాసం అనేది, బలి అర్పించడం ఇవన్నీ కూడా ఉన్నాయి కదా. కాబట్టి యోసేపు దేవునితో ఎల్లప్పుడూ కూడా సంబంధం కలిగి ఉన్నాడు. దేవునితో మాట్లాడుతూ ఉండేవాడేమో, దేవునితో ప్రార్థన చేస్తూ ఉండేవాడు. కనుకనే దేవుడు ఎల్లప్పుడూ కూడా అతనికి తోడై ఉన్నాడు. కాబట్టి అతడు అక్కడ చక్కగా పనిచేస్తున్నాడు గనుక అతడు చేసిందంతా కూడా సఫలమైతూ వచ్చింది. అతని యజమానుడు అతని పట్ల కటాక్షం కలిగి అతన్ని ఆ తన యొక్క గృహానికి అంతటికీ కూడా ఒక గొప్ప అధిపతిగా, విచారణకర్తగా నియమించాడు. కనుక అతడు ఎక్కడికైనా తను ప్రతి విషయంలో కూడా అతనికి అధికారం ఉందన్నమాట. అయితే పోతీఫర్ భార్య అతని మీద కన్ను వేసింది. కాబట్టి ఆమె ఏం చేసిందంటే ఆమెను శోధిస్తూ రావడం మొదలుపెట్టింది. ఆమె ఎట్లా శోధించింది మనం చూసినట్లయితే దినదినము ఆమె యోసేపుతో మాట్లాడుతూ ఉండెనంట. అంతకుముందు అడిగింది, అతని యజమానుని భార్య యోసేపు మీద కన్ను వేసి తనతో శయనించమని చెప్పాను. అయితే అతడు ఒప్పక, నా యజమానుడు తనకు కలిగినదంతయు నా చేతికి అప్పగించెను కదా, నా వశమున నా ఇంటిలో ఏ తన ఇంటిలో ఏమి ఉన్నదో అతడు ఎరుగడు. ఈ ఇంటిలో నాకంటే పైవాడు ఎవడునూ లేడు. నీవు అతని భార్యవైనందున నిన్ను తప్ప మరి దేనిని నాకు అప్పగింపక ఉండలేదు. కాబట్టి నేనెట్లు ఇంత ఘోరమైన దుష్కార్యం చేసి దేవునికి విరోధంగా పాపం కట్టుకొందునని తన యజమానుని భార్యతో అనెను. ఎంత గొప్ప విషయం కదా. యోసేపు చిన్నవాడైనా కూడా అతడు ఎంతో తెలివిగా మాట్లాడుతున్నాడు. దేవుడిచ్చిన జ్ఞానం అతనికి ఉన్నది. అంతేకాదు, అతడు దేవునితో ఎల్లప్పుడూ సంబంధం కలిగి ఉన్నాడు గనుక, దేవుడు అతనికి తోడై ఉన్నాడు గనుక అతడు చక్కగా మాట్లాడగలిగాడు. అతడు చెప్పాడు అంటే కన్విన్స్ చేస్తున్నాడు ఆమెను. లేదు లేదు, నేను ఇలాంటి పని చేయలేను, ఇలాంటి దుష్కార్యము చేయలేను. అతడు గ్రహించాడు అది దుష్కార్యము అని గ్రహించాడు. మరి అప్పటికి వాళ్లకు ధర్మశాస్త్రం లేదు, అప్పటికి మోషే ధర్మశాస్త్రం ఇంకా రాలేదు. కేవలము తల్లి తమ యొక్క పూర్వీకుల ద్వారా, తండ్రుల ద్వారా వారు నేర్చుకున్నదే కదా. యాకోబు ద్వారా అతడు నేర్చుకున్నటువంటి పద్ధతులు, ఆలోచనలు, తలంపులు, దేవునితో ఎలా ఉండాలి అన్నవన్నీ కూడా వాళ్ళు బహుశా వాళ్ళ తన తండ్రి నుంచి యోసేపు నేర్చుకొని ఉంటాడు. యాకోబు తన యొక్క తండ్రుల నుంచి, ఇస్సాకు నుంచి, ఇస్సాకు తన తండ్రి అబ్రహాం నుంచి, ఆ విధంగా వారు తమ పూర్వీకుల నుంచి నేర్చుకున్నటువంటి విషయాలను వారు శ్రద్ధగా పాటిస్తూ తన తండ్రి చెప్పినటువంటి మాటలు అతడు జవదాటకుండా దేవునితో ఎల్లప్పుడూ సహవాసం కలిగి చక్కటి ప్రార్థనా జీవితం కలిగి ఉన్నాడు గనుక అతడికి మంచి జ్ఞానం ఉన్నది. జ్ఞానంతో అతడు మాట్లాడాడు. అయితే ఆమె గ్రహించలేదు, ఆమె దాన్ని ఒప్పుకోలేదు. ఆ అతడు ఎంత బాగా చెప్పాడు దేవుని ఎదుట, అంటే అక్కడ దేవుడు ఆమె తనను చూస్తున్నాడు అన్న జ్ఞానం అతనికి ఉన్నది. దేవుడు తనను చూస్తున్నాడు, దేవునికి ఇది నేను చేయడం వల్ల దేవునికి విరోధంగా పాపం చేయడమే అని అతడు ఆలోచించాడు. తనకు అర్థమైంది కనుక అతడు అతని ఆమెతో చెప్పినప్పటికీ కూడా ఆమె వినలేదు. ఆమె ఎలా శోధించింది చూసారా? దినదినము శోధిస్తుంది. అంటే ఒక దినం శోధించింది, మరి అతను చెప్పాడు కదా, అంతటితో ఊరుకున్నదా? లేదు. ఇదంతా కూడా అపవాది చేసే పని. ఎందుకంటే అపవాదికి యోసేపు చక్కగా ఉండడం, మంచి వ్యక్తిగా ఉండడం, దేవుడు అతనికి తోడై ఉండడం అస్సలు ఇష్టం లేదు. అందుకే అపవాది అతన్ని శోధిస్తూ ఉన్నాడు. కనుక ఆమె ఏం చేస్తుంది? ఆమెలో ఉన్నటువంటి ఆ అపవాది శక్తి ఏం చేస్తున్నదంటే దినదినము అతన్ని శోధిస్తూ వచ్చింది. అయితే అతడు ప్రార్థనాపరుడు కనుక ఆ యొక్క ఆ శోధనను అతడు జయించుకోగలిగాడు. అయితే అతడు తర్వాత కష్టం పడవలసి వచ్చింది. ఖచ్చితంగా ప్రతిసారి కూడా మనము ఒక సాతాను పైన విజయం సాధించాలంటే ఆ తర్వాత శ్రమ రావచ్చు. అయితే ఆ శ్రమ గురించి మనము భయపడితే భయపడినట్లయితే మనం ఎప్పటికీ కూడా అపవాదిని జయించలేము. మరి యోసేపు కూడా చాలా చాలా శ్రమ అనుభవించాల్సి వచ్చింది కదా. ఆ తర్వాత ఏం జరిగింది? ఆమె అప అపహాస్యం చేసింది అతన్ని. అతని మీదనే ఒక నేరం నెట్టివేసింది. ఆ నేరం నెట్టివేయడం వల్ల పోతీఫరు ఆమెను నమ్మాడు, ఇతన్ని అనుమానించాడు కనుక ఇతన్ని చెరసాలలో వేయడం జరిగింది. యోసేపు ఎన్నో రోజులు చెరసాలలో ఉండవలసి వచ్చింది. మరి అయితే దేవుడు మాత్రం అతన్ని క్షణక్షణము పదును పెడుతూ వచ్చాడు. దేవుడు అతన్ని క్షణక్షణం ఇంకా ఇంకా అధికమైనటువంటి జ్ఞానం ఇస్తూ అతన్ని ఆ జ్ఞానం నుంచి అధికంగా జ్ఞానానికి నడిపిస్తూ వచ్చాడు. కనుకనే అతనికి ఉన్నటువంటి ఆ టాలెంట్ ఏదైతే దేవుడిచ్చిన తలాంతు, దేవుని యొక్క దేవుని యొక్క వరం అనాలి అది. ఆ వరం ఏంటంటే కలలకు భావం చెప్పేటువంటి వరము. ఆ వరం వలన అతడు ఆ తర్వాత ఒక గొప్ప వ్యక్తిగా, ఆ దేశానికే ఒక ప్రధానమంత్రిగా ఏర్పాటయ్యాడు, నియమించబడ్డాడు. మరి ఆ విధంగా జరగడానికి ముందు దేవుడు అతన్ని చెరసాలలో పెట్టినప్పటికీ కూడా అతన్ని ట్రైనింగ్ ఇస్తూ వచ్చాడు, శిక్షణ ఇస్తూ వచ్చాడు. దేవుడు చాలా గొప్ప దేవుడు, మనల్ని ఎప్పుడూ వదిలిపెట్టడు. నీవు మరి ఆ ప్రార్థనా జీవితం తర్వాత, అపవాదిని జయించుకున్న తర్వాత శ్రమ వస్తే ఆ శ్రమలో కూడా నిలకడగా ఉంటే మనము తప్పకుండా ఆ శోధనల నుంచి మనము ఎలా తయారవుతామంటే సువర్ణంలాగా మెరుగు పెట్టబడిన అగ్నిలో నుంచి బయటకు తీయబడిన సువర్ణంలాగా మెరిసిపోతాము. విలువ కట్ విలువైనటువంటి ఒక మంచి మెటల్లాగా మనం తయారవుతాం. కాబట్టి దేవుని యొక్క ప్రార్థనను మనం ఎప్పుడు కూడా వదిలిపెట్టొద్దు. ఆ తర్వాత శోధన వస్తుందని మనం భయపడకుండా మనం ఎల్లప్పుడూ కూడా ఎడతెగక ప్రార్థన చేసేవారంగా ఉందాము. మరి సంసోను కూడా ఎంతో గొప్ప ఆత్మపూర్ణుడైనటువంటి వ్యక్తి. న్యాయాధిపతుల గ్రంథములో మనం చూసినట్లయితే సంసోను ఎంతో బలవంతుడు, ఎంతో చక్కటి జ్ఞానం కలిగినటువంటి వాడు, మరి దేవునితో సహవాసం కలిగినటువంటి వాడు, దేవుని సన్నిధి, దేవుని యొక్క ఆత్మ పూర్ణుడైనటువంటి వాడు. అయితే అతను కూడా మాన మానవుడే కదా, అనేక మార్లు బలహీనుడైపోయాడు. మరి అపవాది అతన్ని, అతనిలో బలహీనత, మనలో ఏ బలహీనత ఉందో దాన్ని చూసి దాన్ని దాని ద్వారా మనల్ని పడేయాలని చూస్తాడు అపవాది. మరి ఆ అపవాది ఏం చేశాడు? ఆ అపవాది అతన్ని దెలీలా దగ్గరికి వెళ్ళడానికి మరి పురికొల్పాడు. ఎప్పుడైతే అతడు దెలీలా దగ్గరికి వెళ్ళాడో దెలీలా అతన్ని మోసం చేసింది. ఆమె ద్వారా అతని యొక్క రహస్యాన్ని, అతని తల వెంట్రుకల రహస్యాన్ని తెలుసుకోవాలని అనుకున్నాడు అనుకున్నారు ఫిలిస్తీన్లు. కాబట్టి వారు అడిగినప్పుడు, ఆమెను సహాయం అడిగినప్పుడు ఆమె ఏం చేసిందో తెలుసా? అతని బలము ఎందులో ఉన్నది అని ఆమె ప్రతిరోజు అడుగుతుందంట, ప్రతిరోజు అడుగుతుందంట. రోజు ఏదో ఒకటి చెప్తూ వచ్చాడు. కానీ చివరికి ఆమె అనుదినమును మాటల చేత అతని బాధించి తొందర పెడుతూ ఉన్నందుకు అతడు ప్రాణం విసిగింది అతనికి. అందుకే అతను చెప్పేశాడు, ఇంకా చెప్పేశాడు, బాగా విసిగిపోయాడనమాట. చూసారా, సాతాను అపవాది ఎప్పుడు కూడా మనల్ని పడేయడానికి ప్రతిరోజు, ఈరోజు కాదు, ఈరోజు కుదరలేదు, ఇవాళ ఫెయిల్ అయ్యాడనుకో అపవాది, రేపు మళ్ళీ ట్రై చేస్తాడు. మరి రేపు ఫెయిల్ అయితే ఎల్లుండి ట్రై చేస్తాడు, ఈ వారమంతా ట్రై చేస్తాడు. మరి ఈ వారమంతా పడిపోలేదనుకోండి, నెక్స్ట్ వారం, ఆ విధంగా ఇంకొక month, next month, next month, సంవత్సరం సంవత్సరం అయిపోయినా ఇంకా ఇంకా ఎప్పుడు కూడా వదిలిపెట్టడు. మన జీవితకాలం అంతా అతడు మనల్ని శోధిస్తూనే ఉంటాడు. మనం మరణించే వరకు కూడా శోధిస్తూనే ఉంటాడు. అందుకే వాక్యంలో రాయబడింది, అంతం వరకు సహించిన వాడే రక్షించబడతాడు. అంతం వరకు అంతం వరకు మనం అంతం వరకు కూడా ప్రార్థనలో నిలకడగా ఉండాలి, దేవునితో నిలకడగా ఉండాలి, స్థిరంగా ఉండాలి, స్థిరంగా ఉండాలి. అందుకే పౌలు గారు చెప్తున్నారు, తాను నిల్చున్నాను నిల్చుచున్నాను అని అనుకునేవాడు పడిపోకుండా జాగ్రత్తగా చూసుకోవాలి. మనము ఎప్పుడు పడిపోతామో మనకే తెలియదు. మరి సంసోను అదేవిధంగా మరి ఎంతో జాగ్రత్తగా ఉన్నాడు. కానీ మరి చివరికి ఆమె అనుదినము అనుదినము అతన్ని విసిగిస్తున్నందుకు అతడు విసిగిపోయి చెప్పేశాడు. ఆ తర్వాత అతని జీవితం ఏమైందో మనకు తెలుసు కదా. అతడు తన యొక్క వెంట్రుకలన్నీ ఆమె క్షౌరం చేసేసింది కాబట్టి తనకింకా బలం లేదు. ఆమె వాళ్ళు ఫిలిష్తీయులు వచ్చారు అన్నప్పుడు అతడు నిద్రపోతున్నవాడు లేచి ఇంకా ఎప్పట్లాగానే విడిజిమ్ముతాననుకున్నాడు. కానీ తన తలకు వెంట్రుకలే లేవు, ఎక్కడి నుంచి విడిజిమ్ముతాడు? ఆ తర్వాత అతన్ని పట్టుకుపోవడం, అతన్ని మరి కళ్ళు అతని కళ్ళు లేకుండా చేసి గ్రుడ్డివాణ్ణి చేసి మరి జైలులో ఉంచడం. ఆ తర్వాత అతని చివరి దినాన చివరి క్షణంలో తిరిగి పశ్చాత్తాపంతో దేవుణ్ణి ప్రార్థన చేసినప్పుడు దేవుడు అతనికి శక్తినిచ్చి ఆ యొక్క అనేక మందిని ఆ ఫిలిష్తీయులను సంహరించడానికి దేవుడు అతనికి కృప చూపించాడు. ఏది ఏమైనప్పటికీ కూడా అతడు కూడా విశ్వాసుల వీరుల జాబితాలో రాయబడ్డాడు. అంటే అతడు ప్రార్థనా జీవితం కలిగి ఉన్నాడు. బహుశా ఆ చెరసాలలో ఉన్నంత కాలం కూడా అతడు పశ్చాత్తాపపడి ప్రార్థన చేశాడేమో. అందుకే హెబ్రీ హెబ్రీలకు రాసిన పత్రికలో సంసోను కూడా విశ్వాసుల వీరులలో ఒకడిగా గుర్తించబడ్డాడు. దేవుడు అతన్ని మర్చిపోలేదు. ఎంత గొప్ప విషయం. మరి మనము ఎప్పుడు కూడా అందుకే ప్రార్థనలో పడిపోతున్నామేమో చూసుకోవాలి. మన జీవితంలో మనము ప్రార్థనకు ఎంత సమయంను ఇస్తున్నామో మనం గమనించుకోవాలి. దావీదు కూడా ఎల్లప్పుడూ ప్రార్థన చేసేవాడు. రోజుకు మూడు మార్లు ప్రార్థించేవాడు, ఏడు మార్లు స్తుతించేవాడు. సాయంకాలం నైవేద్యంలాగా నా ప్రార్థన ఉండాలని చెప్పినటువంటి వాడు మరి ఎందుకు మరి ఎన్ని ఎన్ని అన్ని రోజులు చేసినటువంటి వాడు, యాభై సంవత్సరాల పాటు చేసినటువంటి వాడు, చివరికి ఆ ఆ యాభై సంవత్సరాల తర్వాత అతడు తన యొక్క ప్రార్థనా జీవితాన్ని ఎందుకు మర్చిపోయాడు? సాయంత్రము మరి తను ఎక్కడ నైవేద్యం అర్పించాలి అర్పించవలసిన స్థ సమయం అది, స్తుతులు చెల్లించవలసిన సమయము, దేవుని స్తుతించి ఆరాధించవలసిన సమయము. మరి ఆ సమయంలో అతడు ఏం చేస్తున్నాడు? అతడు దేవుని సన్నిధిలో గడపకుండా మిద్దె మీద నడుస్తూ ఉన్నాడు. చూడరానిది చూశాడు, చేయరానిది చేశాడు. చాలా భయంకరమైన పాపం చేసి తన యొక్క జీవితంలో ఎంత ఉన్నతమైనటువంటి వ్యక్తిత్వం కలిగిన వాడని, నా హృదయానుసారుడని దేవుడే అతని గురించి ఒప్పుకున్నాడు కదా. అలాంటి హృదయానుసారుడుగా ఉండవలసిన వాడు దేవునికి దూరమైపోయాడు. మరి ఆ తర్వాత కూడా అతడు పాపము, నేను పాపం చేశానని గుర్తించలేని స్థితిలోనే ఉండిపోయాడు.
అపవాది ఆ విధంగా పడవేశాడు. ముందుగా అతని ప్రార్థనా జీవితాన్ని పడవేశాడు, ఆ తర్వాత పాపంలో పడవేశాడు. ఆ విధంగా దావీదు పాపంలో పడిపోయాడు. ఆ తర్వాత తను ప్రవక్త చెప్తే కానీ అతనికి తన యొక్క నేత్రాలు తెరుచుకోలేదు. అప్పుడు అతడు దేవుని ఎదుట సాగిలపడి పశ్చాత్తాపపడి తన పాపానికి పరిహారము పొందుకున్నాడు. ఇంత గొప్ప పరిస్థితి ఏర్పడింది. ఆ తర్వాత దాని గురించినటువంటి ఎన్ని కాన్సిక్వెన్సెస్ అతడు ఎదుర్కోవాల్సి వచ్చింది, ఎంతగా అతడు దుఃఖించాడు, ఎంతగా సఫర్ అయ్యాడు. ఇవన్నీ కూడా ఎందుకు అంటే అతడు పాపంలో పడిపోవడం వల్లనే కదా. అపవాది ప్రతి ఒక్కరిని కూడా, దేవునితో ఎక్కువగా గడిపేటువంటి ప్రతి ఒక్కరిని కూడా ఆ విధంగా పడవేయాలని చూస్తాడు. కాబట్టి మనము జాగ్రత్తగా ఉందాము. అందుకే భక్తులు చెప్తారు కదా, నీవు ఉండవలసిన చోట ఉండకపోతే ఉండకూడని చోటికి వెళ్తావు, చేయవలసినది చేయకపోతే చేయకూడనివి చేస్తావు. కాబట్టి మనము ఉండవలసినది దేవుని సన్నిధిలో, మరి ఉండకుండా మనం పోయామంటే ఉండరాని చోట, పోకూడని చోటికి మనం వెళ్తాము, పాపంలో పడిపోతాము. అలాంటి పరిస్థితి మనకు రాకూడదని దేవుడు ఎంతగానో కోరుకుంటున్నాడు. మన జీవితంలో మనము పడిపోతున్నాము అని అనిపిస్తుందేమో, జాగ్రత్త పడదాం. పడిపోకుండా జాగ్రత్తగా చూసుకుందాము. నిల్చున్నాము అని అనుకుంటున్నాము మనం, పర్లేదు ఈ దినం బాగా ప్రార్థన చేసుకున్నాను పర్వాలేదు అనుకొని రేపటి దినానికి మరి పడిపోతావేమో ఒకసారి చూసుకుందాము. ఎలాంటి డిస్ట్రాక్షన్స్కి మనం గురి అవుతున్నాము, ఎలాంటి పరిస్థితులు గుండా మనం వెళ్తున్నాం మనకు అర్థమైపోతుంది కదా. ఈ సమయం నేను ప్రార్థించవలసిన సమయం, కానీ ఆ సమయంలో నీవేం చేస్తున్నావు, ఎలాంటి పనులు చేస్తున్నావు, ఏ పని అంటే అది దేవుని పనా లేకపోతే ఇంకేదైనా వేరే పనా, ఒకసారి జ్ఞాపకం చేసుకో, గమనించుకొని సరి చూసుకుందాం. దానియేలులాగా స్థిరమైనటువంటి ప్రార్థనా జీవితం కలిగి ఉందాం. దానియేలు దేనికి భయపడలేదు, ఏ విధంగా కూడా భయపడలేదు. తన ప్రార్థన సమయాన్ని కరెక్ట్గా మెయింటైన్ చేసుకున్నాడు. మన జీవితంలో కూడా మనము అనేక మార్లు చాలా నిర్ణయించుకుంటాం, చాలా నిర్ణయాలు చేసుకుంటాం. కానీ ఆ నిర్ణయాల మీద మనం నిలబడుతున్నామా? నిలబడలేకపోతున్నామంటే మనలో ఉన్నటువంటి బలహీనతలు ఏంటి? ఆ సమయంలో ప్రార్థన చేసే సమయంలో మనకు అనేకమైన డిస్ట్రాక్షన్స్ కలుగుతూ ఉంటాయి. అయితే వాటినన్నిటిని కూడా వదులుకోవడానికి, అవన్నిటిని కూడా మరి ఆ డిస్ట్రాక్షన్స్ రాకుండా ఉండడానికి మన ప్రయత్నాలు మనం చేద్దాం. తప్పకుండా దేవుడు మనకు సహాయం చేస్తాడు. ఫోను స్విచ్ ఆఫ్ చేసుకొని ప్రార్థనలో కూర్చుంటే ఎంతో మంచిది. మరి ఆ సమయంలో ఎవరైనా వస్తారు అనుకుంటే అలాంటి పరిస్థితులలో ఎవరిని ఎవరు రాకుండా ఉండాలని ప్రార్థన చేసుకోవాలి. మరి ఎలాంటి కూడా మొహమాటం కూడా లేకుండా ఇంట్లో వాళ్లకు చెప్పి ప్రార్థనా గదిలోనికి వెళ్ళి ప్రార్థన చేసుకోవడం, లేకపోతే మనము ప్రార్థన చేసేటువంటి ఆ సమయాన్ని ఖచ్చితంగా మనల్ని ఎవరూ డిస్టర్బ్ చేయరు అనుకునే పరిస్థితులలో ఆ సమయాలలో మనం ప్రార్థన చేసుకుంటే ఇంకా మంచిది. ఇలాంటి మనం కొన్ని జాగ్రత్తలు తీసుకుంటూ దేవుని సన్నిధిలో గడుపుదాం. ప్రార్థన జీవితము మనం కలిగి ఉందాం, నిలకడగా ఉందాం. దేవుని సన్నిధిలో మరి దేవుని బిడ్డలుగా ఉంటూ దేవుని దేవుని కొరకు ప్రత్యేకపరచబడిన వారుగా ఉంటూ మనం దేవుని కొరకు బ్రతుకుదాం. దేవుడి కృపావార్తను దీవించునుగాక. ప్రార్థన. పరిశుద్ధుడా, మా ప్రియ పరలోకపు తండ్రి, నీకు వందనములు. అవును ప్రభా, మేము నిల్చుచున్నామని అనుకుంటున్నామేమో ప్రభా, మేము పడిపోకుండా ఉండడానికి సహాయం చేయండి. మా ప్రార్థనా జీవితంలో మేము ఎల్లప్పుడూ కూడా నాయన స్థిరంగా ఉండడానికి సహాయం చేయండి. అవును తండ్రి, నేను మేము అందరము కూడా నాయన ఈ మా జీవితాన్ని, ప్రార్థనా జీవితాన్ని చక్కగా కొనసాగించుకోలేకపోతున్నామేమో, దయ ఉంచండి, మాకు సహాయం చేయండి. ఎలాంటి ఎలాంటి డిస్ట్రాక్షన్స్కు మేము గురి కాకుండా, ఎలాంటి శోధనలకు మేము గురి కాకుండా మీరు మమ్మల్ని కాపాడమని ప్రార్థిస్తున్నాం ప్రభా. తండ్రి, నిత్యము నీతో సహవాసం కలిగి మేము చక్కగా జీవించడానికి ప్రభా, పవిత్రులంగా ప్రత్యేకపరచబడిన వారంగా జీవించడానికి సహాయం చేయండి ప్రభా. మేము ఎన్నో విషయాల గురించి ప్రార్థించాలి. ప్రార్థనకు మేము సరైనటువంటి ప్రార్థన చేయకపోతే మాకు ప్రార్థనకు జవాబు రాదు కదా. దేవా, సహాయం చేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. కృపతోనైనా మమ్మల్ని నడిపించమని ప్రార్థిస్తున్నాం ప్రభా. తండ్రి, నీవేనైనా మాకు తోడుగా ఉండి నీ పరిశుద్ధాత్మ నింపుదల మా జీవితంలో అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఇది మా పనులలో మాకు తోడైండుము, మా ప్రయాణాలలో క్షేమమును భద్రతను అనుగ్రహించుము. ముఖ్యంగా ప్రభా, ఈ దినము పరీక్షలు రాస్తున్న విద్యార్థుల కొరకు ప్రార్థిస్తున్నాం ప్రభా. నైనా వారి పరీక్షను చక్కగా రాయడానికి మంచి జ్ఞానంతో వారిని నింపండి. ఎటువంటి పరిస్థితుల్లో కూడా నైనా వారు ఎలాంటి ఇబ్బందులకు గురి కాకుండా కాపాడండి. ప్రయాణాలలో క్షేమమును భద్రతను అనుగ్రహించండి తండ్రి. తాము తీసుకువెళ్ళవలసినవి తప్పకుండా జ్ఞాపకంగా తీసుకువెళ్ళడానికి సహాయం చేయండి మా ప్రభా. తండ్రి, పరీక్ష సమయంలో మంచి జ్ఞానమును జ్ఞాపక శక్తిని అనుగ్రహించి ఏమాత్రము సమయం వృధా చేయకుండా సమయపాలన అనుగ్రహించి నాయన చక్కగా వ్రాసి మంచి చక్కటి ఉత్తీర్ణతను పొందడానికి సహాయం చేయమని ప్రార్థిస్తున్నాం ప్రభా. మార్గం అంతట్లో కూడా మీరు తోడుగా ఉండి వాళ్లకు మీ సన్నిధి కాంతిని తోడుగా ఉంచమని ప్రార్థిస్తున్నాం తండ్రి ప్రభా. మా ప్రార్థనలన్నీ మీరు అంగీకరించి జవాబులు ఇచ్చినందుకు నీకు వందనములు. ఈ ప్రార్థనలన్నీ మా ప్రభువును మా ప్రియరక్షకుడునైన యేసుక్రీస్తు అత్యంత శక్తిగల ఉన్నతమైన నామంలో అడిగి పొంది ఉన్నాం తండ్రి. ఆమెన్, ఆమెన్.